Super screen recorder.
ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మూడో రోజు ఆట హైలైట్స్ విషయానికి వచ్చినట్లయితే, ఇండియా 487 పరుగులకు 6 వికెట్లతో డిక్లేర్ చేసింది. విరాట్ కోహ్లీ 100 పరుగులతో not out ఉండగా, నితీష్ కుమార్ రెడ్డి 38 పరుగులతో not out ఉన్నాడు. నిన్నటి రోజు రెండో రోజు ఆట ముగిసే సమయానికి 172 పరుగులతో 0 వికెట్లతో ఉన్న టీమిండియా ఈరోజు ఆట ప్రారంభించి రాహుల్ 77 పరుగులు మరియు యశస్వి జైస్వాల్ 161 పరుగులకు అవుట్ అయ్యారు. తొలి వికెట్ 200 పరుగులకు 201 పరుగులు జోడించి రాహుల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత దేవదత్ పడిక్కల్ 25 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ 1, ధ్రువ్ జూరెల్ 1 తక్కువ పరుగులు చేసి అవుట్ అయ్యారు. వాషింగ్టన్ సుందర్తో కలిసి విరాట్ కోహ్లీ విలువైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఆ తర్వాత వచ్చిన నితీష్ రెడ్డితో కలిసి చాలా దూకుడుగా ఆడిన విరాట్ కోహ్లీ తన టెస్టుల్లో 30వ సెంచరీని పూర్తి చేశాడు. మొత్తం ఓవరాల్గా చూసినట్లయితే 81వ సెంచరీని ఈరోజు పెర్త్ మైదానంలో ఆస్ట్రేలియా పైన రెండో ఇన్నింగ్స్లో విరాట్ కోహ్లీ పూర్తి చేసి విమర్శకులకు సమాధానం తెలియజేశాడు. యశస్వి జైస్వాల్ ఇండియాలోనే ఆడతాడు అన్న ట్యాగ్కి పోయేటట్లు అతడు ఈరోజు ఆస్ట్రేలియా పైన విరుచుకుపడ్డ విధానం చూసినట్లయితే, చాలా సీనియర్గా ఉన్న బ్యాట్మెన్లు ఆడని సాహసం చేసి 161 పరుగులు చేసి ఆస్ట్రేలియా పేస్ అటాకింగ్ ముందల గట్టిగా నిలిచి అతడు ఎంతో కీలకమైన భాగస్వామ్యాలను నెలకొల్పాడు. ముఖ్యంగా లోకేష్ రాహుల్ మరియు యశస్వి జైస్వాల్ మొదటి వికెట్కు 201 పరుగులు జోడించారు. యశస్వి జైస్వాల్ తనకు టెస్టు కెరీర్లో ఇది నాలుగవ సెంచరీ. అతడు ఇప్పటికీ 15 టెస్టుల్లో మొత్తం 1600 పరుగులు చేశాడు. ఆసియా లోపల మొత్తం 15 టెస్టుల్లో 1500, మొదటి 15 టెస్టుల్లో 1500 పరుగులు చేసిన మొదటి బ్యాట్స్మెన్గా యశస్వి జైస్వాల్ రికార్డులోకి ఎక్కాడు. ఈరోజు ఆస్ట్రేలియన్ బౌలర్లలో ప్యాట్ కమిన్స్, యాజిల్వుడ్, మిచెల్ స్టార్క్ తలా ఒక వికెటు, మిచెల్ మార్ష్ 1, నాథన్ లియాన్ 2 వికెట్లు తీశాడు. అనంతరం బ్యాటింగ్ కొంచిన ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో 12 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. జస్ప్రీత్ బుమ్రా రెండో ఓవర్లు వేసి ఒక రన్ ఇచ్చి 2 వికెట్లు తీశాడు. మొహమ్మద్ సిరాజ్ ఒక వికెట్ తీశాడు. ప్యాట్ కమిన్స్ 0, నాథన్ మెక్స్వీని 0, మార్నస్ లబుషేన్ 2 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఉస్మాన్ ఖాజా క్రీజ్లో ఉన్నాడు. ఈరోజు ఆట విషయానికి వస్తే భారత్ అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ ఆధిపత్యం చెలాయించింది. ఈరోజు ఒక్కరోజే మొత్తం భారత్ బ్యాటింగ్లో 315 పరుగులు చేసి 6 వికెట్లు కోల్పోగా, అలాగే బౌలింగ్లో కేవలం 5 ఓవర్లే వేసి 3 వికెట్లు సాధించారు. రేపు నాలుగవ రోజు మిగతా 7 వికెట్లు తీస్తే టీమిండియా విజయం చేరుతుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో వరుసగా 4 విజయాలు సాధిస్తే టీమిండియా ఫైనల్లోకి దూసుకుపోతుంది.